హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో అయితే వినాయక చవితి ముందు రోజు నైట్ అనమాట. ఆ రోజు తీసిన వీడియో. మార్నింగ్ ఎలాగో గుడికి వెళ్తాం కదా అని చెప్పేసి మొత్తం ఇల్లు అయితే శుభ్రం చేసుకున్నాను. ఈ బట్టలు అయితే ముందు రోజు ఉతికిన బట్టలు అనమాట. అన్నీ ఆరిపోయాయి. పాప బట్టలు కూడా మడత పెట్టేశాను. పెద్దవన్నీ ముందు మడత పెట్టేశాను అనమాట. నేను మామూలుగా 2 రోజులకి ఒకసారి, 3 రోజులకి ఒకసారి కంపల్సరీగా బెడ్షీట్లు మార్చుకుంటాను. మరి ఎక్కువ మాసిపోయినా సరే ఉతుక్కోలేము కదా. అంటే బ్రష్ పెట్టి పామామంటే బెడ్షీట్లు అవి సిల్క్ టైప్ కదా, అందుకే పాడైపోతాయి అని చెప్పేసి, అంటే పీస్ పీస్ వచ్చేస్తాయి, అందుకని చెప్పేసి ఎక్కువ మాయనవని నేను చేసుకున్నాను. నైటే తడిగుడ్లు పెట్టేసుకున్నాను అనమాట. ఇల్లు మొత్తం కడిగేసుకున్నాను. ఎందుకు నైట్ కడిగేసానంటే మార్నింగ్ లేసి పాపతో అయితే అసలు అవ్వదు. దాంతో పాపకు కూడా బాగాలేదు, జ్వరం అనమాట 2 రోజుల నుంచి. కొంచెం వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, పాపకి కొంచెం బాగాలేదనమాట, అందుకని చెప్పేసి. పాపను చూసుకోవడానికి అయితే ఎవరు లేరండి ప్రజెంట్. మా ఆయన షాప్ దగ్గరికి వెళ్ళారు, అందుకని చెప్పేసి ఇంకా పాప పడుకున్న తర్వాత చేసుకోవాలంటే అస్సలు అవ్వదు. ఇలా 10 నిమిషాలు పడుకుంటుంది, మళ్ళీ లేచేస్తుంది, అస్సలు పడుకోదనమాట.
ఆరాధ్య, పడిపోతావు పడిపోతావు పడిపోతావు. అబ్బా అబ్బా, అమ్మ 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 అమ్మ, పిలు సాహిత్య, పిలు సాహిత్య, దా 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 అక్క, దా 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 అక్క, అక్క అక్క, పిలు అక్క పిలు, దా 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 అక్క. దా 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 ఆరాధ్య తల్లి. దా కూర్చో. అందుకోవాలి నాకు తప్పు తప్పు చెప్పు, తప్పు అనాలి, తప్పు తప్పు చెప్పు, తప్పు తప్పు. బొజ్జ.
బొజ్జు తలగడ మీ బొజ్జు ఇక్కడ తలగడ మీ బొజ్జు నా బొజ్జు నా బొజ్జు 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 జో జో. Thank you, thank you. Buildup buildup నీకు, బిల్డప్ నీకు. అదిగో అదిగో పడిపోతా. అదిగో భూజుడు, ఇదిగో ఇదిగో ఇదిగో. డాడీ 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 పిల్ల డాడీ పిల్ల డాడీ పిల్ల దా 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 పరదేశు.
ఇలాంటప్పుడే అనిపిస్తుందండి మా పెద్ద పాప అంటే బాగున్ను అని. కానీ ప్రజెంట్ అయితే పాప లేదు కదా ఇక్కడ.
కూర్చో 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 కూర్చో. ఇదిగో ఇదిగో క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు. అమ్మాయి, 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 అమ్మాయి. నువ్వు నువ్వు కూర్చో, కింద కూర్చో, నువ్వు కింద కూర్చో, కింద కూర్చో. అదిగో చూడు.
బెడ్షీట్లు అయితే అంచేపు మారుస్తాను కానీ రగ్గులు అయితే అంచేపు ఉతకనండి. ఎందుకంటే వర్షం అయితే అలా పడుతూనే ఉంది మా సైడు. ఇంకా వర్షాల వల్ల రగ్గులు ఉతకమంటే అస్సలు ఆరవు. బెడ్షీట్లు అయితే చాలా బెడ్షీట్లు ఉన్నాయి. రగ్గులు అయితే కప్పుకోవడానికి అవి రెండును ఇంకో రెండు ఉన్నాయి. కానీ ఉతికితే ఆరవు కదా, మళ్ళీ స్మెల్ వచ్చేస్తాయి అని చెప్పేసి పెద్దవి కదా అని నేను పెద్దగా ఉతకను అనమాట రగ్గులు అయితే. బెడ్షీట్లు అయితే అంచేపు మారుస్తాను. ఒక 10 రోజులకి 20 రోజులకి ఒకసారి రగ్గులు అయితే ఉతుకుతాను అనమాట. ఇక్కడైతే బెడ్షీట్ మొక్క అనమాట, చిరిగిపోయిన మొక్క ఉండేది. ఇంకా సోఫా మీద అయితే ఆ మొక్క వేసేస్తూ ఉంటాను ఒక్కోసారి, ఒకసారి సోఫా మీద వేసి క్లాత్లు వేసేస్తాను. ఆ సోఫా మీదవి ఉంటాయి కదండి క్లాత్లు, అవి అయితే రాజమండ్రిలో తీసుకున్నాము. ఈ సోఫా కూడా రాజమండ్రిలోనే తీసుకున్నాము. మా ఇల్లు మొత్తం కాలిపోయింది కానీ ఈ సోఫా ఒకటి కాలలేదనమాట. సోఫా బీరువా తప్ప మొత్తం అన్నీ కాలిపోయాయి అప్పుడు. ఆ సోఫా కొని దగ్గర దగ్గర 12 సంవత్సరాలు అలా అవుతుందండి. మొత్తం బాగానే ఉంది కానీ సెంటర్లోని సిరిగిపోయిందనమాట. అయినా సరే ఎందుకు బాగానే ఉంది కదా బెడ్షీట్ వేసుకుంటే సరిపోద్దిలే అని చెప్పేసి నేను పారేయకుండా అలా ఉంచుతున్నాను. కప్పుకొని కూర్చోడానికి పనికొస్తాయి కదా అని చెప్పేసి. మొత్తం బెడ్రూమ్ అంతా క్లీన్ అయిపోయిన తర్వాత బయట ఇంకా సామాన్లు కూడా గిన్నె స్టాండ్లో గిన్నెలన్నీ తీసి సరితీసుకుంటున్నానండి తోమినవి. మరి ఎప్పుడెప్పుడు ఆరిపోయినవన్నీ మళ్ళీ పై స్టాండ్లో పెట్టేసుకుంటాను ఎప్పుడో అప్పుడు. మళ్ళీ తోమినవన్నీ కింద స్టాండ్లో పడుస్తూ ఉంటాను అనమాట. గిన్నెలు కూడా నైట్ ఎక్కువ తోముతూ ఉంటానండి, ఎందుకంటే మార్నింగ్ లెగిసిన వెంటనే చిరాకుగా ఉండదు వంటగది, సింపుల్గా అయిపోద్ది కదా అని చెప్పేసి.
వినాయక చవితి రోజు నేను కట్టుకున్న చీరతో అయితే వీడియో ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను కదండి. ఆ చీర అయితే కొని 10 సంవత్సరాలు అవుతుంది. నా ప్రధానం చీర అనమాట. కానీ ఈ వీడియోలోని చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది, అందుకని చెప్పేసి ఆ చీర కట్టుకున్నాను. నాకు చాలా ఇష్టం. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుంది, బాగుంటుంది, పెద్ద బరువు కూడా అనిపించదు. వినాయక చవితి రోజు వీడియో అయితే దీని తర్వాత అప్లోడ్ చేస్తానండి. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. ఇంకా మా పాపనైతే కుక్క పిల్లలాగా నేను ఎక్కడ ఉంటే అక్కడ తిప్పుకుంటూ ఉంటాను. ఎందుకంటే మెట్లు దిగేసి కిందకి వెళ్ళిపోయి పడిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఎక్కడ ఉంటే అక్కడే ఉంచుకుంటాను, నా పక్కనే ఉంచుకుంటాను అనమాట. దానికి చేతికి ఏమైనా ఇచ్చేస్తే పాపం అలా ఆడుకుంటూనే ఉంటుంది, ఏడిపి ఇబ్బంది పెట్టదు అనమాట నన్ను పెద్దగాన.
బల్బులన్నీ పోయాయి.
మాకు కరెంట్ ఆఫీస్ దగ్గరే అండి. అప్పుడప్పుడు వోల్టేజ్ పెరిగిపోతూ ఉంటుంది. పెరిగిపోయేటప్పుడు అయితే చాలా బల్బులు గట్రా పోతూ ఉంటాయి. మాది ఫ్రిడ్జ్ది లోపల బల్బు ఉంటుంది కదా, బల్బు ఒకసారి మాది అలాగే పోయింది. మా ఇంటి పక్కన వాళ్ళది అయితే గ్రైండర్ పోయిందనమాట. అలాగే మళ్ళీ ఇప్పుడు జరిగిందంట, మా అత్తయ్యలు బల్బులన్నీ పోయాయని చెప్పడానికి వచ్చిందనమాట. ఇంక ఇల్లు మొత్తం అయితే ఇలా శుభ్రం చేసుకున్నాను. డోర్ కర్టెన్ గట్రా అన్నీ మార్చేసాను. బియ్యం అయితే ఇవి ఆడిచిన బియ్యం అండి. పులిహోరకి అయితే అసలు బాగోదు కదా, అందుకని చెప్పేసి రైస్ బ్యాగ్ ఉందనమాట. ఇంకా ఆడిచిన బియ్యం ఉన్నాయి కదని రైస్ బ్యాగ్ అయితే ఇన్ని రోజులు ఇప్పలేదు. ఇంక ఉదయాన్నే పులిహోర చేయాలి కదా అని చెప్పేసి రైస్ బ్యాగ్ అయితే ఇప్పుతున్నానండి. అంటే ఇప్పినా ఎక్కడ పోసుకోవడానికి ప్లేస్ లేదు, డబ్బాలు లేవు. అందుకని చెప్పేసి నేను ఇన్ని రోజులు ఇప్పకుండా ఉంచాను. ఇంకా తప్పదు కదా ఇప్పాలి, ఇప్పితే పాడైపోతాయి కదా అని చెప్పేసి నేను ఇప్పలేదు. నేను ఇంట్లో దిగినప్పుడు మా అమ్మలు మా అక్కలు ఎవరు రాలేదు కదండి, అందుకని చెప్పేసి మా అక్క అయితే రైస్ బ్యాగ్ నా కోసమే కొనిందనమాట. అంటే ఇంట్లో దిగినప్పుడు తెద్దాము కదా అని చెప్పేసి రైస్ బ్యాగ్ కొనేసి మా అమ్మ ఒక ఆయిల్ డబ్బా కొనేసి ఉంచిందనమాట నా కోసం. ఇవైతే మొన్న మేమే వెళ్ళామండి పాప కోసం అమ్మాళ్ళ ఇంటికి, అప్పుడు మేమే తెచ్చేసుకున్నాం బండి మీద. ఇక నేనేమేస్తున్నానంటే బిర్యానీ ఆకులు అయితే వేస్తున్నాను. ఎందుకంటే పట్లు పట్టుకుంటూ ఉంటాయి కదా, బిర్యానీ ఆకులు స్మెల్కి గమ్మున పాడవ్వంట. నేను ఆల్రెడీ చాలా వీడియోల్లో చూసాను. అదే లవంగాలు గట్రా చాలా వేసుకుంటారు, వేపాకులు వేసుకుంటారు. ప్రజెంట్ అయితే ఇంట్లో బిర్యానీ ఆకులు ఉన్నాయి కదా అని చెప్పేసి బిర్యానీ ఆకులు అయితే వేస్తున్నాను నేను.
ఫస్ట్ అయితే గిన్నెలు తోమేసానండి. అంటే కొంచెం బాగా లేట్ అయిపోయింది. ఇంకా 10:30 అలా 10, 10:30 అయిపోతుంది నైట్. ఇంకా ఆ టైంలో బయట గిన్నెలు ఏం తోముతాను, ఫస్ట్ లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఫస్ట్ గిన్నెలు అయితే తోమేసుకున్నాను. తర్వాత ఇల్లు తడిగుడ్డ అయితే పెడుతున్నాను. బయట చూసారు కదా ఎంత చీకటిగా ఉందో టైం. ఆ టైంలోని 10:30 అలా అవుతుందన్నమాట. ఎంత లేట్ అయినా పని మొత్తం చేసుకొని పడుకుంటే మార్నింగ్ లేసాక పెద్ద పని ఏమో ఉండదు కదండి. నాకు మామూలుగా నైట్ పూట పెద్దగా నిద్ర రాదు. మార్నింగ్ టైంలో నేను అసలు త్వరగా లెగలేను. అందుకని చెప్పేసి నైటే నేను అన్ని పనులు వీలైనంత వరకు చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఇల్లు మొత్తం అయితే ఇలా శుభ్రం చేసుకున్నాను. మొత్తం తడిగుడ్డ అయితే పెట్టేసాను. ముగ్గులు ఇలా పెట్టాను అనమాట, సింపుల్గా నాకు వచ్చినవి. అంటే లోపలే ఓన్లీ తడిగుడ్డు పెడతాను, బయట అయితే నేను మామూలు చీపురుతో కడిగేసుకుంటాను. నాకు అలాగైతేనే ఇష్టం, బయట తడిగుడ్డు పెట్టడం అయితే అస్సలు ఇష్టం ఉండదు. నెక్స్ట్ నీళ్ళు కూడా నైటే పట్టేసుకొని ఉంచేసుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ లేస్తే కరెంట్ ఉంటుందో లేదో తెలియదు. ఒకసారి కరెంట్ ఉండట్లేదు అనమాట మాకు, వర్షాలు బాగా ఎక్కువ పడుతున్నాయి కదా. ఓకే అండి, ఇంతవరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. ఇంకా వినాయక చవితి మేము ఎలా చేసుకున్నాము, ఇది మొత్తం చేసుకుంటాం అనమాట. చందాలు వేసుకొని ఇది మొత్తం మేము అదే రోజు అన్న సందర్భన పెట్టుకున్నాం, అదే రోజు ఊరేగింపు కూడా పెట్టుకున్నాం అనమాట. అన్ని వీడియో తీసాను, నెక్స్ట్ రోజు పెడతాను. మాకైతే ఊరేగింపు అయ్యేటప్పుడు చాలా సందడిగా ఉంటుంది, ఎందుకంటే ఇది మొత్తం వెళ్తారు, ఊరు మొత్తం చాలా మంది కదిలి వస్తారనమాట. వినాయకుడు వెనకాల వెళ్తామన్నమాట మేము. ఓకే అండి, ఉంటానండి, బాయ్ అండి.